అనకాపల్లి జిల్లా కె.కోటపాడు గ్రామంలో వెలసి ఉన్న మరిడమ్మ, రావాలమ్మ జాతరలను మంగళవారం, బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ జాతరలను తిలకించడానికి చుట్టుపక్కల గల 14 గ్రామాల ప్రజలు భారీగా వచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ జాతరలో పలు సంస్కృత కార్యక్రమాలు నిర్వహించారు. మరియు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
నువ్వు పడుకుంటావా? నువ్వు పడుకో, నేను పడుకుంటానా? ఏమి నిద్ర వస్తుందా?
తీసుకో, సాయంకాలం తీసుకుందాం. నువ్వు అలా పద, నేను వస్తా. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడే, ఇక్కడే.
ఏ కోటపాడే సార్? ఎక్కడి నుంచి సార్ మీరు? ఏ సార్, ఎక్కడి నుంచి సార్ మీరు? కోటపాడేనా? ఆ? ఆ?
లేదు, ఇంతకుముందు ఒకసారి 10 సంవత్సరాల కిందట వచ్చాం.
ఓకే.
మళ్ళీ ఈరోజు వచ్చాం, అనుకోకుండా వచ్చాం.
Okay, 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 okay. ఎలా?